యేసు ఎరిగి, అంటే ఇక లాస్ట్ టైంలో ఉన్నదని తెలుసుకున్న తర్వాత దేవుడు ఇక తన ఆత్మను దేవుడు అర్పి తన దేవునికి అప్పగించే ముందు ఈ మాట పలికినట్టు మనం చూస్తాం. ఇందులో కూడా మనము లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననే మాట వింటాం. అంటే దేవుని ప్రతిదీ కూడా లేఖనము ప్రకారంగా జరిగిందని చూస్తాము. ఆయన జననము మొదలుకొని మరణించు వరకు ప్రతిదీ మనకి పాత నిబంధనలో రాసుంది. ప్రతి మాట కూడా లేఖనమును ప్రకారముగా ఆయన ఈ మాటలు కూడా మనకు పలికినట్టు ఆయనకి నిజంగా దప్పికొనుచున్నదా అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా మానవ శరీరంలోనే ఉన్నాడు. రాత్రి ఎప్పుడైతే వాళ్ళు అప్పగించబడ్డారో అక్కడి నుంచి మొదలుకొని సిలువ మరణం వరకు దేవుని చాలా చిత్రహింసలు పెట్టారు. కొరడాలతో కొట్టారు, ఉమ్ము వేశారు, పిడిగుద్దులు గుద్దారు, అలాగే సిలువను మోసారు. అది ఎంత భారీ సిలువనో మనకు తెలుసు. అంటే రాత్రి మొదలుకొని సిలువ మూడు గంటల వరకు, ఎందుకంటే మూడు గంటల వరకు అని ఇందాక నాలుగో మాటలు మనం చూస్తాం. అప్పటి వరకు దేవుడి మాట పలకలేదు. జనరల్గా మానవ రూపంలో ఉన్నందుకు మనం చూసుకున్నట్లయితే నార్మల్గా అయినా మనకు కూడా ఇప్పటి వరకు త్రీ టైమ్స్ డ్రింక్స్ ఇచ్చారు. అంటే మన గొంతు అనేది ఎండిపోతూ ఉంటుంది, అంటే అంత దప్పిగా ఉంటాం, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కూడా. అలాగే మనము జనరల్గా చూసుకుంటే మానవ రూపంలో ఉన్న దేవుడు కూడా నిజంగా దప్పికొని ఉన్నాడా? లేదు. ఎందుకంటే ఆయన లేఖనము నెరవేరినట్లు దప్పికొని ఉన్నాడన్న మాట పలికాడు, కానీ నేను దప్పికొని ఉన్నానని చెప్పలేదు. మనం చూసుకుంటే కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి,
వారు చేదును చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను తాగనిచ్చిరి.
నాకు దప్పికైనప్పుడు చిరకను తాగనిచ్చిరి.
అంటే ఇక్కడ మనము చూసుకున్నప్పుడు దేవుడు ఈ మాట అక్క జన జనరల్గా అనుకున్న అక్కడ ఉన్న వారికే చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఆ మాట ప్రభు అయిన దేవుని దేవునికి అడిగినట్లయితే మనం చూసుకుంటాం, ఎప్పుడైతే సంసోను యుద్ధం చేసి తను దప్పికొని ఉన్నాడన్నప్పుడు దేవుడు అక్కడ నీటిని ఉబకనిస్తాడు. అలాగే మనము మోషేని చూడొచ్చు. ఎప్పుడైతే ఇశ్రాయేలు దప్పికొని ఉన్నాడన్నప్పుడు దేవుడు ఏమంటాడు, బండని బండతో మాట్లాడమంటారు. కానీ మోషే అక్కడ బండని రా కడతాడు, కొడతారు కట్టతో. కొట్టినప్పుడు నీరు ప్రవాహం వలె పారినట్టు మనం చూస్తాము. అదే ఇప్పుడు దేవుడు క్రీస్తు దేవుడిని అడిగి ఉంటే అక్కడ ఏ విధంగా అయినా కానీ ఆయన దప్పిక తీర్చేవాడు. కానీ అక్కడ మనకి మాట చూసుకుంటే అక్కడ దేవుడు క్రీ క్రీస్తు దేవునితో మాట్లాడలేదు దప్పికొని ఉన్నానని, అక్కడ ఉన్న వారితో మాట్లాడాడు నేను దప్పికొనుచున్నానని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, వా-, నేను దప్పికొని ఉన్నప్పుడు వారు చిరకను తాగనిచ్చి, అంటే అక్కడ వారు ఏం చేస్తారంటే చిరక అంటే చేదు రసము. వాళ్ళు ఒక విధంగా అనుకుంటే వాళ్ళు తాగే మద్యం అనుకోవచ్చు. ఆ చిరకని దేవుడు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారంటే అది అందిస్తారు తాగమని. ఎందుకంటే మనం కూడా చూసుకోవచ్చు వాళ్ళు ఎంత క్రూరత్వం ఉన్నారంటే ఆయనను కొరడా దెబ్బలు కొట్టి చిత్రహింసలు పెట్టిన వారిని నాకు దాహం అవుతుందంటే వాటర్ ఇస్తారా? ఇవ్వరు. అయినా కానీ దేవుడు అడిగాడు. మనము, ఆ, దేవుడు ఇది రెండో మాటగా చూడొచ్చు, దాహము కొని ఉన్నానని సెకండ్ అంటారు. ఫస్ట్ ఎక్కడ అంటాడంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూసుకుంటే,
అక్కడ యాకోబు బావి ఉండెను.
ఆనా
అక్కడ యాకోబు బావి ఉండెను
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను.
గనుక ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను.
అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలు ఆయను. అంటే ఇక్కడ చూసుకుంటే ఆయన అలసి ఉండి ఆ బావి దగ్గర కూర్చున్నాడు.
సమ
అక్కడ ఎవరు వచ్చారు?
సమరయ.
సమరయ స్త్రీ ఒకతైతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా, అంటే ఆమె వాటర్ తీసుకోవడానికి ఆ బావి దగ్గరికి వచ్చింది. అప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడడం కోసమని అక్కడ మనం చూడొచ్చు, యేసు నాకు దాహము కిమ్మని ఆమెను అడిగాను. అంటే ఇప్పుడు ఆమెతో మాట్లాడట కొరకు దేవుడు దాహము కొరకు ఆమెను అడిగాడు తప్ప అక్కడ కూడా దేవుడు చూస్తే జస్ట్ అలసి ఉండి అక్కడ కూర్చున్నట్టే చూస్తాము. ఎందుకు సమరయ స్త్రీనే అడిగాడంటే ఆడ కింద వచనాల్లో మొత్తం ఉంటది. ఎలా అంటే సమరయ స్త్రీకి ఐదుగురు భర్తలని మనం చూస్తాము. అంటే ఆమె పాపముతో నిండి ఉన్నది. ఆమె పాపముతో నిండి ఉన్నది. ఆమె దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఆమెని రక్షించుట కొరకు ఆమెతో మాట్లాడతాడు. ఏమని అంటే నేను దప్పికొని ఉన్నానని మాట్లాడతాడు. అలాగే మనము కింద చూసుకుంటే తొమ్మిదవ అధ్యాయంలో అంటారు, ఆ సమరయ స్త్రీ యూదుడినైన నీవు సమరయ స్త్రీని నన్ను దాహం కిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులు సాంగత్యము చేయరు. అంటే ఇక్కడ దేవుడు మనకి సపరేట్ సపరేట్గా టూ పి టూ పర్సన్స్ అంటే టూ కమ్యూనిటీస్ని చూపిస్తున్నాడు. టూ కమ్యూనిటీస్ ఒకటి అవ్వరు అని ఇక్కడ మనం చూస్తే దేవుడు అనే మనకి తెలుసు ఏంటంటే సర్వలోకమునకు ఒక్కడే దేవుడు. అంటే ఇప్పుడు మనకి మనకి దేవుడే, ఎవరికైనా దేవుడే. ఇప్పుడు ఒకరు హెచ్ అయినా ఉండొచ్చు, ఒకరు తక్కువ అయినా ఉండొచ్చు, ఒకరు రిచ్ అయినా ఉండొచ్చు, ఒకరు పూర్ అయినా ఉండొచ్చు, ఎవరికైనా కానీ దేవుడు ఒక్కడే. అట్లా భేదము లేని దేవుడు మన దేవుడు. అందుకని ఇక్కడ ఆ స్త్రీతో మాట్లాడేటప్పుడు ఫోర్టీన్త్ చూసుకుంటే మనకు చెప్తాడు దేవుడు ఏమంటాడంటే ఆ సమరయ స్త్రీకి, నీ-, నీవు తీసుకుంటున్న వాటర్ ఏదైతే బావిలో తవ్వే వాటర్ ఉన్నాయో అవి నీకు కొంచెం వరకే ఆ వాటర్ అనేది దప్పిక తీరుస్తది. అదే నేనిచ్చే జలమైతే నీవు ఎప్పటికీ దాహము కొనవు అని ఉంటది. ఫోర్టీన్త్ చూసుకుందాం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనంకై
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని
వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండెనని ఆమెతో చెప్పాను.
ఆమెతో చెప్పెను.
అంటే ఇక్కడ దేవుడు ఏమని పలుకుతున్నాడు? నేనిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. అంటే ఇప్పుడు దేవుడే ఆమెకి వాటర్ అంటే ఆ వాటర్ తాగితే ఏమని ఇంకా దాహమే అవ్వదన్నప్పుడు దేవుడు అక్కడ మాట మనకేం పలుకుతాడు? నేను దప్పికొని ఉన్నానని పలికాడు. అంటే ఇప్పుడు టూ సెంటెన్స్ని మనం చూసుకుంటే కంపారిజన్లో అక్కడ కూడా దేవుడు స్టార్ట్ చేసిన కన్వర్జేషన్ ఏంటంటే నేను దప్పికొని ఉన్నానని కన్వర్జేషన్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ కూడా సమరయ స్త్రీతో ఎట్లయితే మాట్లాడుతున్నాడో ఈరోజు మనతో కూడా అలానే మాట్లాడుతున్నాడు దేవుడు. మనం కూడా పాపంలో ఉన్నాము. మనము ఆయన దాహము అడిగినప్పుడు ఆయన మనము ఎరగాలి. అంటే ఆయన నిజమైన దేవుడని ఇక్కడ ఎట్టి విధంగా అయితే సమరయ స్త్రీ ఎరిగి ఆమెని మళ్ళీ దాహం అడిగిన యేసు ప్రభునే తిరిగి ఆమె దాహము తీర్చమని అడిగింది. అట్టి విధంగానే ఇక్కడ కూడా చూసుకుంటే ఆయన కూడా నిజంగా దాహం అని అడగలేదు. ఐదో మాటలో ఆయనని ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళు ఎరుగుతారో, ఎప్పుడైతే ఆయన నిజమైన యేసు అని ఎరిగి ఆయన తాగు నీ ఆయన ఇచ్చే నీరు తాగుతారేమోనన్న ఒక విశ్వాసంతో ఆ మాట అడిగానని మనం చూడొచ్చు. అలాగే కొన్ని దగ్గర కూడా మనము కొన్ని దప్పికలు చూడొచ్చు. ఎటు విధంగా అయితే కీర్తనలు నలభై రెండు ఒకటి రెండు
నీటి వాగుల కొరకు
అవును,
నీటి వాగుల కొరకు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు.
చాలన్న. ఇక్కడ మనం చూసుకుంటే దుప్పి తర్వాత స్పేస్ ఉంది. దుప్పి అంటే ఒక జంతువు. ఆ జంతువు ఎటు విధంగా అయితే నీటి కొరకు ఆశపడుతుంది. ఏంటంటే ఇప్పుడు జంతువులకి ఏమైనా చిన్న చిన్నవి ఉన్న దగ్గరికి వెళ్ళి వాటర్ తాగుతాయి. ఎందుకంటే వాటికని పర్టికులర్గా అవి కొనుక్కోలేవు, ఏం చేయలేవు. పర్టికులర్ ఏరియాస్లో కొన్ని వాటర్ అలా స్టాగ్నెంట్ ఉన్న వాటర్లో అవి వెళ్ళి తాగుతుంది. ఎట్లా ఇప్పుడు మనకి ప్రతి దగ్గర ఉంటాయని కూడా చెప్పలేము. అది ఎట్టి విధంగా అయితే నీటి వాగుల కొరకు ఆశపడుతుందో అలాగే మన ప్రాణము కూడా దేవుని కొరకు ఆశపడుచున్నదని ఇక్కడ మాట ఉంటది. తృణి తృష్ణగొనుచున్నది అంటే దప్పిగొనుచున్నది అనే ఒక అర్థము. అలాగే అరవై మూడు రెండు మూడులో చూసుకుంటే కీర్తనలు,
నీ బలమును
నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేకయుండి ఉన్న దేశమందు
నీళ్లు లేక ఉండిన దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది.
నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీవు
చాలండి. ఇక్కడ కూడా చూసుకుంటే నీళ్లు లేక ఉన్న దేశము అంటే వాటర్ లేని దేశంగా చూసినప్పుడు కూడా ఆయన మన ప్రాణం ఎలా ఉంది, ఆయన కొరకు దప్పికొని ఉండాలి. ఇప్పుడు వాటర్ ఆయన ఎటు విధంగా అయితే ఇప్పుడు వాటర్ లేని ప్లేసెస్లో కూడా మనము ఆయన తట్టు ఉంటే ఆయన మనకి ఎట్లాంటి వాటర్ ఇస్తా అన్నాడు? జీవజలము గల వాటర్ అది తాగితే. అలాగే యోహాను ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది చూడండి.
ఆ పండుగలో
ఆ పండుగలలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
మహాదినమైన అంత్యదినమున యేసు లేచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
అంటే ఎవరైతే దప్పికొని ఉంటారో వారు నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోమని ఇక్కడ మనకి దేవుడు వాక్యం చెప్తుంది. ఇంకొకటి చూసుకుంటే మత్తయి సువార్త ఐదు ఆరు,
నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు,
నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
వారు తృప్తిపరచబడుదురు.
అంటే ఇప్పుడు నీతి కొరకు ఎవరైతే ఆకలి దప్పులు గల ఉంటారో మనకి ఇక్కడ చెప్తారు ఏంటంటే వాళ్ళు తృప్తిపరచబడుదురు. అలాగే ఆరు ముప్పై మూడులో చూసుకుంటే,
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎప్పుడైతే మనము ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతామో అప్పుడు మనం ఇక్కడ ఈ పాయింట్ చూసుకోవాలి, ఫైవ్ ఫైవ్ సిక్స్లో చెప్పినట్టు. అప్పుడు మనకి ఏమవుతుంది? ఆకలి దప్పులు తృప్తి పరచబడుతుందని వాక్యము సెలవిస్తుంది. ఈ మూడు విషయాలలో కూడా కీర్తనలు నలభై రెండు అరవై మూడు అలాగే మత్తయి సువార్త ఐదు ఆరు ఈ మూడు కూడా నాలుగు వచనాల్లో కూడా ఏదైనా దప్పిక ఉంటే అది తీర్చబడుతుంది. కానీ దేవుడు ఇంకొక మాట కూడా చెప్పాడు, ఏది దప్పిక తీర్చబడదు అని. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం చూసుకుంటే,
అప్పుడతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా,
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను.
నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఒక ధనవంతుడు లాజరు గురించి దేవుడు బోధించాడు. ఏమని? ఆ, లాజర్ ఏంటంటే ఒక రోగంతో బాధపడుచు దరిద్రుడుగా ఉండి కురుపులతో నిండిన వాడై ఆ, ఉంటది. అక్కడ ఏంటంటే అంతకే కుక్కలు వచ్చి వాని కురుపులు నాకేనని చూస్తాం. అంటే అంత దీన దశలో ఉన్న ఆయన పరలోక రాజ్యంలో ఎలా ఉన్నాడు? అబ్రహామునకు అంటుకొని రొమ్మున అంటుకొని లాజర్ని చూడొచ్చు. అలాగే ఇంకొక సైడ్ ఏంటంటే ధనవంతుడిని చూపిస్తాడు. ధనవంతుడు ఏంటంటే లావిష్గా ఉంటాడు. ఆయన తిని విసిరేసినది లాజర్కి కింద వేస్తుండే కింద ఉన్నప్పుడు. ఈ రెండు విషయాల్లో చూసుకుంటే మనకి ఇక్కడ ఎందుకు పర్టికులర్గా చెప్పారంటే ధనవంతుడు లాజర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ మనకి ధనవంతుడు ఎంతైనా ఒకవేళ మనము నశించిపోయి ఎప్పుడైతే మనము ఇక మన చేతిలో లేదు, మనం ఒప్పుకోలేదు, మనము రక్షణ పొందలేదు అనుకోండి, ఎప్పుడైతే మనము పరలోకం నుండి కాకుండా నరకంలో పడి ఉంటే అక్కడ మనకి తాగడానికి కూడా నీళ్ళిచ్చేవారు ఉండరు. అక్కడ మనము లా ధనవంతుని చూస్తే ధనవంతుడు ఏమని అడిగాడు? వేలి కొనను నీళ్ల ముంచి నా నాలుక చల్లార్చుటకు లాజర్ని పంపమంటాడు. అంటే వేలి చివరన ఒక డ్రాప్ లాగా ఇయ్యమంటాడు. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే అంత చిన్న డ్రాప్ మన నాలుక మీద పెడితే మనము తృప్తి పొందుతామా? వాటర్ వాటర్ గ్లాసెస్ తాగినా కానీ మన దాహం అనేది తీరనిది. అట్ట అగ్ని జ్వాలల్లో ఉన్నాడు. ఇంకా అగ్ని జ్వాలల్లో ఉండి కూడా చిన్న ఆ, వేలు యొక్క చిన్ని పార్ట్ నుంచి ఆ వాటర్ ఇవ్వమన్నాడు. ఏంటంటే అక్కడ మనకి నీళ్లు దొరకవని అర్థం. అంటే మనం ఎంత అగ్ని జ్వాలల్లో ఉన్నా మనకి నీళ్ళిచ్చేవారు ఉండరు. మనము ఇంకొకటి చూసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఐదు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి,
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి.
దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి.
ఇక్కడ చూసుకుంటే దేవుడు మాట్లాడినట్టు చూడొచ్చు. ఎప్పుడు మనము ఆయనకి కింద అడుగుతారు, ఎవరు రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఇద్దరు ఉన్నప్పుడు దేవుడు విభజించి చెప్తాడు రైట్ సైడ్ వాళ్ళకి లెఫ్ట్ సైడ్ వాళ్ళకి. ఏమని? నేను ఆకలి కొనినప్పుడు మీరు నా ఆకలి తీర్చితిరి, నేను దప్పికొంటినప్పుడు నా దాహము తీర్చితిరి, పరదేశిన ఇంటిని నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉండి తిని నా యొద్దకు వచ్చితిరని చెప్పాను. అందుకు నీతిమంతులు ఏమని అడిగారు దేవుణ్ణి?
ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలికొని ఉంటివా
ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండిటివి చూచి నీకు ఆహారం ఇచ్చితిమి,
చూచి ఆహారం ఇచ్చితివి, నీవు దప్పికకొని ఉండుట చూచి
నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి,
ఎప్పుడు దాహం ఇచ్చితివి, ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట అయినను
ఎప్పుడు పరదేశీవై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరుడై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుటయ్యను చెరసాలలో ఉండుటయ్యను చూచి నీ యొద్దకు వచ్చితమని ఆయనను అడిగారు.
చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెదను.
అంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, దేవుడు నాకు ఇచ్చారు, నేను దాహం ఉన్నప్పుడు నాకు దాహం తీర్చారు, ఆకలి కొని ఉన్నప్పుడు నాకు ఆహారం ఇచ్చారు, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను వచ్చి చూశారు అన్నప్పుడు నీతిమంతులు ఏమన్నారు? మీరెప్పుడు ఆకలి కొని ఉన్నప్పుడు మేము ఎప్పుడు ఇచ్చాము అన్నదానికి యేసు ప్రభు మాట ఏమంటున్నాడంటే, ఎప్పుడు రోగి ఉండి ఫార్టీ థర్టీ నైన్ నుంచి సెకండ్ వర్డ్.
అందుకు రాజు.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో నేను.
ఈ సహోదరులలో ఒకనికి ఇది చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీకు చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు ఆయన.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న వారిలో, అంటే ఇప్పుడు మనమే ఎగ్జాంపుల్, మనము ఆకలి తీర్చాము, దాహం ఇచ్చామంటే ఆరా శరీర విషయం కాదు, ఆత్మ విషయమై ఒకరిని పొందుపరిచి ఎప్పుడైతే ఒకరిని నశించిపోతున్న వాళ్ళని వాళ్ళని రక్షించి వానికి వాళ్ళకి ఏంటంటే మనము దేవుని యొక్క ఆహారము అంటే పరిశుద్ధాత్మ వాక్యము ఎప్పుడైతే పంచుతామో వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ దాహాన్ని అంటే దేవుని యొక్క దాహాన్ని వాళ్ళని తృప్తిపరుస్తామో మనము చేస్తే దేవునికి ఎప్పుడైతే ఒకరిని మనము కాపాడుతామో నశించిపోయిన వాళ్ళని వాళ్ళని మనము చేర్చుకున్నట్టే. ఇప్పుడు పాపాత్ములు ఉంటారు, వాళ్ళని ఎప్పుడైతే నీతిమంతులుగా మార్చి వాళ్ళని మనలో ఒకరుగా చేర్చుకున్నప్పుడు దేవుడు మనల్ని చేర్చుకుంటాడు. మనం వాళ్ళకి ఏదైతే చేస్తామో దేవుడు కూడా మనకు అంటాడు, నాకు ఆహారం ఇచ్చారు, నాకు ఎప్పుడైతే దాహం అయ్యిందో అప్పుడు నన్ను తృప్తిపరిచారని దేవుడు చెప్తాడు. మనము అలాగే లాస్ట్లో చూసుకుంటే మనము యోహాను సువార్త మూడు పద్నాలుగులో అరణ్యములో మోషే సర్పమును ఎలాగో ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
మోషే సర్పమును ఎలా అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది పాత నిబంధనల్లో ఉంటది. ఎప్పుడైతే సర్పం కాటుకి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చనిపోతారో అప్పుడు దేవుడు ఆజ్ఞాపించింది ఏంటంటే ఒక ఇత్తడి సర్పాన్ని నిలవబెట్టమంటాడు. ఇక్కడ మనం చూసుకుంటే ఈరోజు అదే దాని లోపల మనం యేసు ప్రభుని సిలువ వేశారు. ఆ సిలువని చూసి నశించుచున్న వారు కూడా రక్షణ పొందుతారని మనకి ఇక్కడ మాట తెలియజేస్తున్నారు. ఆ, ప్రకటన ఏడు పదహారు. ఇది ఎప్పుడైతే మనము ఈ ముందున్న వాటిని అన్నిటినీ చేస్తామో అప్పుడు మనకి దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు.
వారికి వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు.
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు,
సూర్యుని సూర్యుని ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు.
సూర్యుని ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు.
ఏలియనగా సింహాసన మధ్య మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలము బుగ్గల యొద్దకు
ఏలైనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలము బుగ్గల యొద్దకు వారిని నడిపించెను.
వారికి నడిపించెను. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును తుడిచివేయును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడుచును. అంటే ఇక్కడ చూడండి, దేవుడు మనం ఎప్పుడైతే ఆ, ఆయన దప్పిక తీరుస్తామో, అంటే నశించుచున్న వారికి ఎప్పుడైతే మనము రక్షణలోకి తీసుకొస్తామో వాళ్ళకి అప్పుడు మనకి ఏముండదు అంటున్నాడు దేవుడు, ఆకలి అయినా ఉండదు, దాహమైనా ఉండదు, ఎండ దెబ్బ తగలదు. అలాగే ఎవరైతే మనకి కాపరిగా ఉన్నారో కూడా చెప్తారు, ఎట్లా గొర్రెపిల్ల వారికి కాపరి అయి ఉండెను. అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఆ, ఏదంటే సిలువలో వేసిన గొర్రెపిల్ల వలె, అంటే మౌనముగా ఉండి దేవుడు ఎట్టి విధంగా అయితే ఆయన మన పాపములన్నింటినీ ఆయన సిలువలో మోసి మన కొరకై ఆయన మరణించి తిరిగి లేచాడు. అట్టి విధంగా ఆయనను చూస్తూనే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, మనకు జనరల్గా అయినా కానీ ఆయన పుట్టినప్పుడు మనకు రక్షకుడు పుట్టారని చెప్తాడు, కానీ మరణించినప్పుడే మనకి రక్షణ కలిగిందని మనం వింటాం మాట. ఎందుకంటే ఇప్పుడు ఆయన మరణించాడు కాబట్టే మనము ఈరోజు ఇక్కడ నుంచొని దేవుని మాటలు వింటున్నాము. ఆయన ఎప్పుడైతే ఆయన మన పాపములను ఆయన సిలువలో, ఆ, త్యాగం చేసినందుకు మనము నేడు ఈరోజు మనం ఇక్కడ ఉండి ఆయన మాటలను ఆయన వాక్యములను మనకి ఇంపుగా వస్తుంది. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.